జమిలి ఎన్నికలకు కేంద్ర ప్రభుత్వం సన్న సమాయుక్తం అవుతుంది కానీ సాధ్యమా అసాధ్యమా అంటే నేను అసాధ్యమని చెప్తాను ఎందుకంటే ప్రశ్న తప్ప అయితే జవాబు తప్పే వస్తుంది మీ భార్యను మీరు ఇప్పుడు కొడుతున్నారా మానేశారా అయితే కొడుతున్నా లేకుండా మానేసినా ఈ రెండిట్లో ఏదో ఒక వాక్యం చెప్పమంటే రెండు కష్టమే కొడుతున్నా అంటే తప్పే మానేసినట్టు ఇదివరకు కొట్టినట్టే లెక్క జమిలీ ఎన్నికల విషయంలో రాష్ట్రపతి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్కి ప్రశ్నే తప్పు వేసింది ప్రభుత్వం ఆ కమిటీ నియామకంలోనే ఆ ప్రశ్న తప్పు ఉంది అంటే టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్ అంటారు దానిలో తప్పు ప్రశ్న వేశారు ఏమనంటే జమిలీ ఎన్నికలు ఎట్లా సాధ్యమో చెప్పన్నారు సాధ్యమా అసాధ్యమా అంటే రెండు చెప్పేవారు ఆయన కనుక ఆయన రిపోర్ట్లో కూడా తేడా కనపడుతుంది ఆ రిపోర్ట్లో పూర్తిగా అవసరమైన ఏర్పాట్లు ఏం చేయాలని చెప్పే క్రమంలో కూడా చాలా పొరపాట్లు చేశారు రామ్నాథ్ కోవింద్ గారు జమిలీ ఎన్నికలు జరపాలంటే నాలుగైదు రాజ్యాంగ సవరణలు కావాలి దాంతోపాటు ఆర్పి యాక్ట్ మనకు ఏదైతే ప్రజాప్రాతినిధి చట్టం ఉందో రిప్రజెంటేటివ్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ దాన్ని మార్చాల్సిన అవసరం దానిలో కనుక ఏది ఏదైతే సాధ్యమవుతుందో దాన్ని పక్కన పెట్టి ఎన్నిక ఎమిలీ ఎన్నికలు మాత్రమే ఒకే దేశం ఒకే ఎన్నిక అనే ఒక మూఢనమ్మకంతోనే అంటున్నాడు ఈ మూఢ నమ్మకం అంటున్నాడు ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది తప్పుడు మార్గం తప్పుడు లక్ష్యం కూడా అంటున్నాడు అసలైన ఎన్నికల సంస్కరణలు విస్మరించి నిజమైన ఎన్నికల సంస్కరణలు డబ్బు మద్యం లేని లిక్కర్ అండ్ మనీ ప పవర్ లేని ఎన్నికలు జరపాల్సిన క్రమంలో ఏదో కొండను తవ్వి ఎలిక ఎలుకను పట్టినట్టు ఇవాళ ఏదైతే ఖర్చు తక్కువ అవుతుందో ఎన్నికల నిర్వహణ ఖర్చు తక్కువ అవుతుంది అనే దానితోని ఇవాళ సమాఖ్య స్ఫూర్తిని చంపే విధానం మీద నేను అంటున్నాను ఏ ఎన్నిక ఆ ఎన్నిక ప్రత్యేకం పంచాయతీ ఎన్నికలు పంచాయతీ ఏజెండా ప్రాధాన్యత వహిస్తుంది మండలాన్ని స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు స్థానిక ప్రభుత్వాల సమస్యలు స్థానిక ప్రజల సమస్యలు అవుతాయి రాష్ట్ర ఎన్నికల్లో రాష్ట్ర అభివృద్ధి రాష్ట్ర మౌలిక వ్యవస్థలు వీటి గురించి వస్తాయి కేంద్రం అంటే జాతీయ ప్రభుత్వ ప్రభుత్వం అంటే విదేశాంగ విధానం రక్షణ రకరకాల అంటే పైకి పోతున్న కొద్ది హై లెవెల్ సమస్యలు ప్రజలకు రోజువారీ సంబంధ సంబంధం లేని సమస్యలు ముందుకు వస్తాయి అటువంటిప్పుడు ఏ ఎన్నిక ఆ ఎన్నిక ప్రత్యేకమైనప్పుడు ఈ ఇందులో తప్పుడు ప్రశ్న ఇచ్చి రామ్నాథ్ కోవింద్ గారి ద్వారా ఒక తప్పుడు నివేదిక తయారు చేసుకొని రేపు దీన్ని అమలు చేస్తా అంటే తప్పు సమాఖ్య స్ఫూర్తి గొడ్డలు పెట్టుకుంటున్నాడు జా మనకి జమిలీ ఎన్నికలు అనే ప్రతిపాదనే కనుక చాలా పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తే కూడా ఇది సాధ్యం కాదని తెలుస్తుంది మనకు దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే వీళ్ళు ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదికి చేస్తారా ఇరవై ఏడుకి చేస్తారా ముందస్తు ఎన్నికలు వస్తాయా మరి మనది పార్లమెంటు పద్ధతి ఏంటంటే వెస్ట్ మినిస్టర్ పద్ధతి కనుక అవిశ్వాస నిర్మాణాలు వస్తే అసెంబ్లీ రద్దయితే ఏం చేస్తారు మిగతా కాలానికి ఏం చేస్తారు అట్లాగే పార్లమెంట్ రద్దయితే ఏం చేస్తారు ఇవన్నీ చూసుకుంటే మనకు పార్లమెంటు లోక్సభ సభ రద్దవుతా ఏం చేస్తారు అనే దానికి సమాధానాలు సరిగ్గా లేవు ఐదు రాజ్యాంగ సభలను చేసి తీరా అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత కూడా అనేక చిక్కు సమస్యలు వస్తాయి మళ్ళీ మధ్యంతర ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుంది కనుక ఎప్పటికప్పుడు దీన్ని జా మనకి ఏదో జములీ ఎన్నికలు అనే ప్రతిపాదనే తప్పుడు ప్రతిపాదన అనేక ప్రజా సమస్యలను పక్కన పక్కన పెట్టడానికి అనేక ప్రజా సమస్యలను పక్కదారి పట్టించడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం గత పదేళ్ళగా అదే అంటుంది ఇప్పుడు కూడా అదే అంటుంది నా ఉద్దేశం ఏంటంటే పదేళ్ల క్రితం ఉన్న మెజార్టీ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో బీజేపీకి లేదు కనుక ఇది కష్టసాధ్యము అసాధ్యం అని కూడా నేను అంటున్నాను నమస్కారం